నడవడం మర్చిపోయిన సునీత విలియమ్స్ అసలు కష్టాలు అప్పటి నుండే. ఎనిమిది నెలలుగా అంతరిక్షంలోనే చిక్కుకున్న సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు మార్చి పంతొమ్మిదవ తేదీన భూమి మీదకు రాబోతున్నారు. భూమి మీదకు రాబోతూ వీరిద్దరి షాకింగ్ కామెంట్స్ చేశారు. ఇన్ని రోజులు గ్రావిటీ వద్దే ఉండడం వల్ల భూమి మీదకు వచ్చాక పెన్సిల్ లేపినా కూడా వ్యాయామం చేసినట్లే అవుతుందని అన్నారు. గ్రావిటీలో చాలా ఇబ్బందిగా అనిపిస్తుందని చెప్పారు. ఎనిమిది నెలల పాటు అక్కడే ఉండడం వల్ల గురుత్వాకర్షణ కలిగిన వాతావరణంలోకి రావాలంటే మరిన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పారు. భూమిపై పరిస్థితులకు సర్దుకుపోవడానికి చాలానే టైం పట్టవచ్చని అన్నారు. శరీరం అంతా బరువైన ఫీలింగ్ కలుగుతుందని, పెన్సిల్ ఎత్తిన వ్యాయామం చేసినట్లే అవుతుందని అంటున్నారు. మూడోసారి రోదసిలోకి వెళ్లిన భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్ సాంకేతిక కారణాల వల్ల గత ఏడు నెలలుగా అంతరిక్ష కేంద్రంలోనే చిక్కుకుపోయారు. ఆమె తిరిగి భూమి మీదకు ఎప్పుడు వస్తుందనేది క్లారిటీ లేదు. అంతరిక్షం నుంచి ఇటీవల విద్యార్థులతో మాట్లాడుతూ సునీత ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఏడు నెలలుగా నేను నడవలేదు, కూర్చోలేదు, పడుకొని విశ్రాంతి కూడా తీసుకోవడానికి వీలు లేదు అంటూ చెప్పుకొచ్చారు. జీరో గ్రావిటీ వద్ద కొన్ని నెలలుగా తేలియాడుతూ ఉండడంతో నేలపై నడిచిన అనుభూతిని గుర్తు తెచ్చుకోలేకపోతున్నా. మా మిషన్ ప్రకారం నెల రోజుల్లోపే అంతరిక్షం నుంచి తిరిగి రావాలి, కానీ ఇంతకాలం ఇక్కడ ఉండడం కొంచెం షాకింగ్ గా అనిపిస్తోందని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఆరున సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు రోదసిలోకి వెళ్లారు. ఎనిమిది రోజుల మిషన్ లో భాగంగా బోయింగ్ స్టార్ లైనర్ క్యాప్సూల్లో అంతరిక్ష కేంద్రానికి చేరుకున్నారు. అయితే జూన్ పద్నాలుగున తేదీనే వీరు తిరిగి రావాల్సి ఉండగా వ్యోమ నౌకల్లో టెక్నికల్ ఇష్యూస్ కారణంగా తిరిగి రాలేకపోయారు. వాటిని రిపేర్ చేయడానికి ట్రై చేసినా ఫెయిల్ అయ్యింది. ఇలా గత ఎనిమిది నెలలుగా ఈ ఇద్దరు వ్యోమగాములు అంతరిక్షంలోనే ఉంటున్నారు. అయితే డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్ష పదవి బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి వీరిద్దరిని భూమి మీదకు తీసుకువచ్చే ప్రయత్నాలు మొదలు పెట్టారు. ఎక్స్ అధినేత ఎలాన్ మస్క్ చెబుతూ వారిని త్వరగా ఇంటికి తీసుకురావాలని చెప్పగా ఆయన కూడా స్పేస్ ఎక్స్ కు చెందిన రాకెట్ ద్వారా వీరిని తీసుకురాబోతున్నట్లు తెలిపింది. ముఖ్యంగా వచ్చే నెల అంటే మార్చ్ పంతొమ్మిదవ తేదీన వీరిద్దరిని వెనక్కి తీసుకురాబోతున్నట్లు ప్రకటించింది. సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు కూడా తాము భూమి మీదకి రాబోతున్నట్టు చెప్పారు. అయితే వీరు భూమి మీదకు వచ్చాక భూమిపై పరిస్థితులను సర్దుకుపోవడానికి చాలానే సమయం పట్టవచ్చని అంటున్నారు. కూర్చోవడం, నడవడం మర్చిపోయిన వీళ్ళు భూమి మీదకు వచ్చాక ఎలాంటి సమస్యలు ఎదుర్కోబోతున్నారు అనేది చూడాలి.